నమస్తే, welcome to Radha collection. ఈరోజు మగ్గం వర్క్ కలెక్షన్ చూపించబోతున్నానండి. కలెక్షన్ స్టార్ట్ చేసే ముందు మా దగ్గర మిషన్ వర్క్, కంప్యూటర్ వర్క్, అలాగే మగ్గం వర్క్ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇంకో విషయం, మేము వీడియో అప్లోడ్ చేశాక ఆ రోజు మాత్రమే షాప్కి వచ్చారనుకోండి, 50-50 ఛాన్సెస్ ఉంటాయి బ్లౌజ్ దొరకడానికి. ఎందుకంటే ఆన్లైన్లో వాళ్ళు చాలా ఫాస్ట్గా అమౌంట్ వేస్తున్నారు, చాలా ఫాస్ట్గా బ్లౌజ్ అనేవి బుక్ అవుతున్నాయి. నెక్స్ట్ డే వస్తే మాత్రం 95% ఉండవండి, ఓన్లీ 5% ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. దయచేసి గమనించండి. ఎందుకంటే మేము వీడియో చూసి వెళ్ళాము, వెళ్ళాక కలెక్షన్ లేదు అని కామెంట్ చేశారు నిన్న ఒక మేడం. సో నేనే వీడియోలో చెప్తున్నానండి, ఎందుకంటే ఆన్లైన్ బుకింగ్స్ అంత ఫాస్ట్గా ఉన్నాయి, చాలామంది చూస్తున్నారు, చాలామంది బ్లౌజ్ కలెక్షన్ తీసుకుంటున్నారు కాబట్టి నేనే చెప్తున్నాను, మేడం కామెంట్ చేయడం కాదు, నేనే చెప్తున్నాను. ఫాస్ట్గా సేల్ అవుతున్నాయి కాబట్టి వీలైనంత వీడియోలో చూపించేవి కావాలంటే మాత్రం ఆ రోజు రావడానికి ట్రై చేయండి. వేరే కలెక్షన్ చూస్తామని అంటే మీరు ఎప్పుడు వచ్చినా ఓకే, మండే టు సాటర్డే ఎప్పుడైనా రావచ్చు. అండ్ కలెక్షన్ మగ్గం వర్క్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. వెబ్సైట్లో ఇంకా కలెక్షన్స్ పెట్టమని చాలామంది అడుగుతున్నారు. ఈరోజు రేపు ఫుల్ అప్లోడ్ చేస్తామండి, వెబ్సైట్ ఫుల్ అయిపోతాయి 2 డేస్లో. ఈరోజు ఈ వీడియో తీసి నేను మొత్తం వెబ్సైట్ దగ్గరనే ఉందామనుకుంటున్నాను. బ్లౌజ్ కలెక్షన్ దాదాపు చాలా ఉందండి వెబ్సైట్లో పెట్టేవి. మాకు ఫోటో తీయడం, దాన్ని అప్లోడ్ చేయడం టైం కుదరట్లేదు. సో అందుకే లేట్ అవుతుంది. కానీ ఈ 2 డేస్ మొత్తం వెబ్సైట్ మీదనే కూర్చుంటాం. మీకు ఫుల్ కలెక్షన్ అనేది వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాం. కావాల్సిన వాళ్ళు వెబ్సైట్ కూడా చెక్ చేయండి. అండ్ ఇవాళ రేపు 2 రోజులు కాబట్టి 2 రోజులు టైం ఇవ్వండి. వీలైనప్పుడు వాళ్ళు ఒకసారి వెబ్సైట్ చెక్ చేస్తూ ఉండండి, ఏదైనా కలెక్షన్ వచ్చిందా లేదా అని. దానిలో కూడా తొందర సేల్ అవుతున్నాయి. ఇది వచ్చి 999 కలెక్షన్ అండి. 1 మీటర్ క్లాత్ ఉంటుంది. క్లాత్ విషయంలో కానీ వర్క్ క్వాలిటీ విషయంలో కానీ మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే మీరు చూసుకోవాల్సింది ఒకటే అండి, మాకు మీటర్ క్లాత్ సరిపోతుందా సరిపోదా? సరిపోతుందంటే హ్యాపీగా తీసుకోవచ్చు. ఎందుకనంటే ఇప్పుడు నా వరకు అయితే ఇప్పుడు నేను చూపించే బ్లౌజులు మాత్రం నాకు వస్తాయి. నాకంటే ఇంకొంచెం హెల్తీగా ఉండే వాళ్ళకి మాత్రం అతుకులు పడతాయి. అలాగే 32 సైజు కంటే తక్కువ ఉండే వాళ్ళు, అంటే 30 సైజు 28 సైజు ఉండే మేడమ్స్ ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం షోల్డర్ జారిపోయే ఛాన్స్ ఉంటాయి. అంటే మరీ సన్నగా ఉన్న వాళ్ళకి, మరీ హెల్తీగా ఉన్న వాళ్ళకి మాత్రం చూసుకొని తీసుకోండి. ఇక మిగతా వాళ్ళకు 30 to 40 size వరకు హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ బ్రెస్ట్ మనకి ఐడియా ఉంటుంది కదండి, మనకి ఎంతవరకు క్లాత్ సరిపోతుందో దాన్ని బట్టి తీసుకోండి. అందరికీ వస్తాయని నేను చెప్పట్లేదండి, దయచేసి ఫ్రాంక్గానే చెప్తున్నాను, అందరికీ వస్తాయని నేను చెప్పట్లేదు. 32 సైజ్ నుంచి 40 సైజ్ వరకు తీసుకోండి. మాకు 28 సైజ్ ఉంది, షోల్డర్ జారిపోతున్నాయి అంటే నా తప్పు కాదు, మేము 42 సైజ్ అండి, మాకు ఫ్రంట్లో కొంచెం అతుకుపడ్డదంటే నా మిస్టేక్ కాదు. మీటర్ క్లాత్ సరిపోయే వాళ్ళు ఎవరైనా తీసుకోండి.
ఇది వచ్చి 999. హ్యాండ్ లెంత్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి, బ్యూటిఫుల్. అండ్ కర్దానాలో చాలామందికి కర్దానా వర్క్ అంటే కొంతమందికి భయం అండి. మెయిన్ ఏంటి అని అంటే మనం ఇలా హ్యాండ్కి వేసుకున్నప్పుడు ఈ కర్దానా అనేది ఇక్కడ తగిలి పోగులేస్తుంది కర్దానా. సో మేము అలాంటి కర్దానా యూజ్ చేయట్లేదు. అంత షార్ప్ కర్దానా మేము అనేది మ్యాట్ ఫినిషింగ్ యూజ్ చేస్తున్నాం కాబట్టి షార్ప్ ఉండవు, షైనింగ్ ఉంటాయి బట్ షార్ప్ ఉండవు. అదొకటి గమనించండి. ఇది వచ్చి మనకి 10 ఇంచెస్ హ్యాండ్. మేము హాఫ్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చా మేడం అంటే పెట్టుకోరాదనే చెప్తాను, ఎందుకంటే కంటిన్యూస్గా లైన్స్ వచ్చాయి కాబట్టి మీరు ఇక్కడ కట్ చేశారనుకోండి పూసలు ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎల్బో హ్యాండ్స్ కావాలనుకునే వాళ్ళు మాత్రమే తీసుకోండి. 2 హ్యాండ్స్ మనకి 10 ఇంచెస్ హ్యాండ్ ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ టోటల్ ఇట్లా ముడి కుట్టు వచ్చిందండి లోపల, చూడండి ఇట్లా ఇట్లా ముడి కుట్టు వచ్చింది. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఆల్ ఓవర్ బూటీస్ ఉంటాయి. ఇక్కడ పెట్టేసాను మీకు చెప్తాను, బూటీస్ ఉంటాయి, ఇవి అతికించినవి ఉండవు.
మేడం డబ్బులు ఇవ్వాలా?
తర్వాత ఇది ఫ్రంట్ వచ్చి cross cutting. So 1 metre cloth ఉంటుంది, 10 ఇంచెస్ హ్యాండ్ ఉంటుంది, 1 మీటర్ సరిపోయే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఫ్రంట్ వచ్చి బూటీస్. అండ్ ఇంకొకటి మగ్గం వర్క్, ఇందులో మాత్రం అతికించినవి వన్ సింగిల్ బిట్ కూడా లేదండి. ఇన్ కేస్ కొన్ని మగ్గం వర్క్లో కొన్ని అంటించిన ఉంటప్పుడు పార్సల్లో కొన్ని ఊడిపోవచ్చు, అది కవర్లోనే పడతాయి, జస్ట్ గమ్ పెట్టి అతికించుకోవచ్చు. అది కూడా మీరు తీసుకునే ముందు అందులో స్టిచ్ చేసినవి ఉన్నవా లేదా చూసుకొని తీసుకోండి. స్టిచ్ చేసినవి లేకపోతే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. అండ్ ఇంకోటి కలర్ మాత్రం నా ఫోన్లో కరెక్ట్గా పడుతుంది, అది మీరు యూజ్ చేసే ఫోన్ డివైస్ని బట్టి కలర్ అనేది కొంచెం అటు ఇటుగా పడవచ్చు, పడకపోవచ్చు. ఒక 50% లక్కీ పర్సన్స్కి మాత్రం యాజ్ it is match అవుతుందండి. ఒక 50% మాత్రం తేడా, కొంచెం కలర్ అంటే పింకిష్లో చాలా తేడాలు ఉంటాయి కదా. ఇప్పుడు చూడండి ఇక్కడ మీకు ఆరెంజ్లు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఆరెంజ్ కలర్లు. కాకపోతే ఎంత డిఫరెంట్ ఉంది చూడండి, ఒక్కొక్క దానిలో కొంచెం లైట్ డార్క్ లైట్ డార్క్ ఇలా డిఫరెంట్ ఉంటుందండి. సో అదొకటి గమనించండి. డైరెక్ట్ షాప్కి వచ్చి కూడా తీసుకోండి. అవును, షాప్కి వచ్చి తీసుకోమని చెప్తున్నాను. షాప్కి వచ్చే వాళ్ళు కూడా దయచేసి రిక్వెస్ట్ అండి, ఏంటి అని అంటే మీ బార్డర్ కలర్ బ్లౌజ్ దొరకమంటే దొరుకుతుంది.
99% దొరుకుతుంది. బార్డర్ కలర్ బ్లౌజ్ మీద మీ శారీ కలర్ థ్రెడ్ ఉండాలంటే మాత్రం 99% దొరకదండి. నేను చెప్తున్నాను. మొన్న ఒక మేడం వచ్చి నాకు ఈ బార్డర్ కలర్ మీద ఈ థ్రెడ్ నాకు రెడీ ఉన్న పీస్ పెట్టాలి, లేకపోతే మీరు వీడియోలు ఎందుకు పెడుతున్నారు అంటున్నారు. మీరు ఏ చీరలు తీసుకుంటున్నారో మాకు తెలియదు కదా మేడం. నేను అది మీకు కామెంట్, నేను మీరు అన్నదానికి సమాధానం చెప్పాను అప్పుడే. కాకపోతే మళ్ళీ అలాంటి వాళ్ళు నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్లో చాలా తక్కువ మంది, రేర్. నాకు ఇన్ని ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్లో అలాంటి నేను పర్సన్నే నేను చూడలేదండి. ఎందుకంటే చైల్డిష్ బిహేవియర్, సేమ్ చైల్డిషే. నాకు ఈ బార్డర్ మీద ఈ కలర్ థ్రెడ్డే కావాలి అంటది. మరి కస్టమైజేషన్ చేయించుకోవాలని అంటే ఆహా నాకు వద్దు, నాకు రెడీ ఉన్న పీసెసే కావాలి, మీరు అన్ని కలర్స్ ఉంటాయని ఎట్లా చెప్పిర్రు అంటారు. అన్ని కలర్స్ ఉంటాయండి, అన్ని కలర్స్ ఉంటాయి. కాకపోతే మీ శారీ కలర్ థ్రెడ్ అందులో ఉండదు కదండి. నాకు కలర్ రాదు కదా మీరు ఏ శారీ తీసుకున్నారో. దయచేసి ఈ క్వశ్చన్ దీనికి మాత్రం మీరు ఆన్సర్ ఇవ్వండి. ఎందుకంటే తను అసలు ఎంత రూడ్గా బిహేవ్ చేసిందంటే అసలు నాకు షాప్ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఆన్లైన్లో 900 బ్లౌజులు సేల్ అయితే ఒక్కరోజు, ఆఫ్లైన్లో 60-70 సేల్ అవుతాయండి. నాకు అవసరమా ఆఫ్లైన్ షాప్ పెట్టుకొని? వీళ్ళ ఆఫ్లైన్ పెట్టుకుంటే స్టాఫ్కు శాలరీ ఇవ్వాలండి, కిరాయి కట్టాలి, కరెంటు బిల్లులు కట్టాలి. ఇవన్నీ ఎందుకు? సపరేట్గా ఆన్లైన్ బిజినెస్ చేసుకుంటే మంచిగా ఏసీలో కూర్చుకొని మా ఇంట్లో కూర్చొని హ్యాపీగా చేసుకునేదాన్ని. సో ఆఫ్లైన్ ఎందుకు పెట్టాను అని బాధపడేలా చేశారండి మేడం. అసలు చైల్డిష్ కొంచెం కూడా మినిమం థింకింగ్ ఉంటే మా సారీ కాంబినేషన్ వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది అనే థాట్ ఉంటే అమ్మ అసలు ఎంత నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి. మా చిన్నోడు అలానే చేసేవాడు చిన్నప్పుడు, ఎప్పుడు ఒక 3 years అప్పుడు అలానే చేసేవాడు. నాకు కావాలి, ఇప్పుడు నాకు కావాలి. అసలు ఏం నాకు వాడే గుర్తొచ్చి నా మేడం చేస్తుంటే. దయచేసి ఎవరైనా మనుషులే అండి, జిరాక్స్ మిషన్ కాదు అట్లా పెట్టి ఇట్లా తీయడానికి. కలర్ కాంబినేషన్స్ అంటే అరే ఉండొచ్చు ఉండకపోవచ్చు కదా మేడం. ఇప్పుడు మనం ఒక షాప్కి వెళ్తాము, మనకు నచ్చిన కలర్ దానిలో ఉండాలని మనకి ఏమైనా అగ్రిమెంట్ రాసిచ్చామా? నేను ఏమైనా అగ్రిమెంట్ రాసిచ్చానా మీకు ఇస్తామని? సో అదొకటి గమనించండి. కలర్ కాంబినేషన్స్ మాత్రం మీకు ఉండవనే రండి షాప్కి. మా కలర్ కాంబినేషన్ బార్డర్ కలర్ దొరుకుతుంది కావచ్చు, కానీ బార్డర్ కలర్ బ్లౌజ్ పైన శారీ కలరు ఉండదు అనే రండి. వచ్చాక ఉంటే హ్యాపీగా ఫీల్ కానీ, లేకపోతే మాత్రం స్పోర్టివ్గా తీసుకోండి. దయచేసి గమనించండి. ఒకవేళ మాకు ఖచ్చితంగా ఇదే కలర్ ఇదే కలర్ కాబట్టి మీ దగ్గర ఉన్న మగ్గం వర్కర్స్ ఉంటారు కదండి, అక్కడికి వెళ్ళి కస్టమైజేషన్ చేయించుకోండి. ఎందుకంటే నాకు నేను ఇన్ని 4-5 years చూసాను, కానీ అలాంటి కస్టమర్స్ మాత్రం ఎక్కడా చూడలేదండి. ఎందుకు ఉండదు అంటే అది మాట.
సారీ. సో నేను వన్ బై వన్ చూపిస్తాను. దయచేసి ఆమెకు మాత్రం అసలు ఏం సమాధానం చెప్పాలో ఒక్కసారి నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మొన్న విన్నర్స్ కూడా మొత్తం 13 మంది విన్నర్స్ సెలెక్ట్ అయ్యారండి. 13 మందిలో 10 మంది మాత్రం రెస్పాండ్ అయ్యారు, ముగ్గురు మాత్రం వాళ్ళ అడ్రస్ అవి పంపించలేదు. ఇంకిద్దరు ఒకసారి దివ్యగా ఫోన్ ఇవ్వు, ఏదో ఒక ఫోన్. నేను కామెంట్ మీద "Congratulations, you're the lucky winner" అని కామెంట్ చేశానండి, రిప్లై ఇచ్చాను. వాళ్ళకు మాత్రం మీ అడ్రస్ అది పంపించండి. నేను ఇట్లా కమ్యూనిటీ ట్యాబ్ కింద కూడా ఇద్దరికి నేను కంగ్రాచులేషన్స్, మీ అడ్రస్ పంపించండి అని కూడా పెట్టాను. వాళ్ళు మాత్రం నాకు ఇంతవరకు రిప్లై ఇవ్వలేదండి. 15 శారీస్ నేను గివ్ అవే ఇవ్వబోతున్నాను. అందులో 13 మంది సెలెక్ట్ అయ్యారండి. ఇద్దరు మాత్రం సెలెక్ట్ అయ్యారు, కాకపోతే రిజెక్ట్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ కాదు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా గివ్ అవేలో పార్టిసిపేట్ చేశారు, వాళ్ళు రిజెక్ట్ అయ్యారండి. ఇంకిద్దరు సెలెక్ట్ అయ్యి 15 శారీస్ నేను గివ్ అవే ఇవ్వబోతున్నాను. అండ్ ఇందులో సారీ, ఎవరికైనా సోదిలాగా అనిపిస్తే సారీ. అండ్ నెక్స్ట్ వచ్చి mustard yellow, bottle green colour, blue colour, ink blue and sea green colour అండి. ఎవరైనా ఇంకో విషయం అండి, నాకు కొంతమంది కామెంట్ చేస్తున్నారు, ఒకరిని అంటే వేరే ఆన్లైన్ సేల్స్ చేసే వాళ్ళని తిట్టి వీళ్ళని పొగిడితే వీళ్ళకి సంతోషమేమో అనుకుంటున్నారు. లేదండి, నేను చాలా వాల్యూ ఇస్తాను పనిచేసే లేడీస్కి మాత్రం. అసలు నాకు ఆన్లైన్లో సేల్ చేసుకో, అసలు మీరు ఎప్పుడైనా గమనించారా, ఎవ్వరు సేల్ చేసే వాళ్ళు ఒకరి గురించి ఒకరు మాట్లాడడం లేదు. ఎందుకనంటే అందరము ఒకటే, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నాం. మధ్యలో మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోండి. నిన్న కామెంట్ అంటే నన్ను పొగుడుతూ వేరే వాళ్ళని కామెంట్ చేశారు. లేదండి, అందరు ఎవరి టాలెంట్ ప్రకారం వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు. అందరినీ సపోర్ట్ చేయండి, వీలైతే అందరిని ఇన్స్పిరేషన్ తీసుకొని మీరు కూడా పని చేయడానికి ట్రై చేయండి. Sea green and parrot green, మిర్చి red, black colour, dark green colour, Blue colour, regular pink colour. And మీరు యూజ్ చేశాక కూడా ఒక 5-6 సార్లు వేసుకున్నాక కూడా నాకు రివ్యూ ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఫస్ట్ చూసినప్పుడు క్లాత్ వర్క్ క్వాలిటీ అర్థమవుతుంది కానీ క్లాత్ క్వాలిటీ అర్థం కాదండి. మీరు యూజ్ చేశాక కూడా ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. And white colour, dark magenta pink, violet colour, tomato pink colour, tomato red colour, hot pink colour, navy blue colour. కేవలం 999 రూపీస్ అండి. Black colour, royal blue, maroon colour, pink colour, కలనేత blue shade, orange colour. ఇది కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ ఇచ్చామండి, pink with blue colour combination. మిగతావన్నీ సెల్ఫ్ థ్రెడ్ ఇచ్చాము. Bottle green colour and sea blue colour and black with red colour combination అండి. చాలా బాగుంది. చాలా కలెక్షన్ కూడా అవైలబుల్ ఉందండి. షాప్లో అవైలబుల్ ఉంది, వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. వెబ్సైట్లో మాత్రం ఈ 2 డేస్ ఫుల్ కలెక్షన్ అందుబాటులో అవుతుంది ఈ 2 డేస్లో. అండ్ మరొక కలెక్షన్ అండి 999 రూపీస్లో. ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇందులో ఎలాంటి కలర్ కాంబినేషన్లు ఉండవండి, ఓన్లీ గోల్డ్ కలరే ఉంటుంది. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంది, నెక్ వచ్చేసి ఇలా ఉంది. కేవలం 999 రూపీస్. అండ్ ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్, 1 మీటర్ క్లాత్ ఉంటుందండి. అన్నీ ఈ విధంగానే ఉంటాయండి. 1 metre cloth, hands, back neck deep 10 to 11 మధ్యలో ఉంటుంది. టోటల్ లెంత్ వచ్చి 15 ఇంచెస్ ఉంటుంది. బంద్ చేయండి అమ్మా. హ్యాండ్ ఇలా ఉంటుంది. ఇందులో కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. అవైలబుల్ ఉంది అని అడిగాక మీరు ఏదైతే వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారో అదే నెంబర్కి ఫోన్పే చేయండి. మళ్ళీ ఫోన్పే, గూగుల్ పే మాత్రమే యాక్సెప్ట్ చేయబడతామండి. వేరే ఏవి ఇతర యాప్ల ద్వారా పేమెంట్ చేస్తే మాత్రం యాక్సెప్ట్ చేయబడవు. ఇందులో కలర్స్ వచ్చి మనకి orange colour, maroon colour, Violet colour, red colour, dark pink colour and COD option అనేది లేదండి. సిఓడి ఆప్షన్ లేదు, ముందుగానే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. 100% ట్రస్టెడ్ అండి. మీ బ్లౌజ్ మీకు ఖచ్చితంగా రీచ్ అవుతుంది. ఇన్ కేస్ ఏదన్నా మీకు కొరియర్లో ఏదన్నా ప్రాబ్లం అయ్యి వాళ్ళు మీకు కొరియర్ మీకు అందియకపోయి మాకు రిటర్న్ వచ్చినా కూడా మీ అమౌంట్ మీకు 1 రూపీతో సహా ప్రతిదీ మీకు రీఫండ్ చేస్తామండి. అట్లేమి ఇంతవరకు అలాంటి ప్రాబ్లం వచ్చిన దాఖలు ఎప్పుడూ లేవు. ఒకవేళ బ్లౌజ్ అవైలబుల్ ఉంది అన్నాక మీరు లేట్గా పేమెంట్ చేస్తే మాత్రం చాలామందికి రీఫండ్ మాత్రం అవుతాయండి. ఎందుకంటే ఫస్ట్ పేమెంట్ చేసిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చి pink colour, blue colour and కలనేత blue shade. And next వచ్చి 799లో చూపించబోతున్నానండి. ఇప్పుడు రెండు కలెక్షన్స్ మొత్తం 999. ఇప్పుడు వచ్చి 799 కలెక్షన్. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్, వైలెట్ కలర్, కేవలం 799 మాత్రమే. నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. Tomato red colour, bottle green colour and neck వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇంక్ బ్లూ అండ్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. లైట్ పింక్ కలర్, కేవలం 799 మాత్రమే అండి. అండ్ కలర్ ఎక్స్చేంజ్ మాత్రం లేదండి. ఇన్ కేస్ మీరు బ్లాక్ బుక్ చేసి వైట్ వచ్చినా, పింక్ బుక్ చేసి గ్రీన్ వచ్చినా అట్లుంటుంది. కానీ జస్ట్ కలర్ తేడాలు అంటే జస్ట్ ఫర్ కొంచెం కొంచెం తేడా ఉంటే మాత్రం, అంటే లైట్ డార్క్ తేడా ఉంటే మాత్రం ఎక్స్చేంజ్ అనేది ఉండదండి. నెక్స్ట్ వచ్చి yellow colour and neck. And వెబ్సైట్లో బుక్ చేసుకునే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఒకసారి డిస్క్రిప్షన్ చదవండి. డిస్క్రిప్షన్లో కలర్ అనేది మెన్షన్ చేస్తాం కాబట్టి మీకు ఈజీ అవుతుంది. దాదాపు వెబ్సైట్లో న్యాచురల్ లైట్లోనే తీస్తాం కాబట్టి 100% సేమే వస్తాయి కలర్స్. సో ఇంకా ఇంకా క్లారిటీ కోసం ఒక్కసారి డిస్క్రిప్షన్ చదివితే మీకు ఐడియా వస్తుందండి. రెడ్ కలర్ అండ్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంది.
And pink colour neck వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్స్. కానీ ఇవే కాకుండా షాప్లో చాలా కలెక్షన్ అవైలబుల్ ఉంది. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు వెబ్సైట్లో 2 డేస్లో ఫుల్ స్టాక్, అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తామండి అప్లోడ్ చేయడము. ఈ రోజు నుంచి 2 డేస్ ఫుల్ స్టాక్ అనేది అప్లోడ్ చేస్తాము. కొద్దిగా లేట్ అవుతుంది, కొంచెం ప్రాసెస్ కాబట్టి వెబ్సైట్లో కొంచెం సారీ అండి. చాలామంది వెయిట్ చేస్తున్నారు వెబ్సైట్ కోసం, చాలామంది ఈజీ అవుతుందని, మాకే కొంచెం వీలు కాక అప్లోడ్ అనేది లేట్ అవుతుంది. మేము అప్లోడ్ చేసిన విత్ ఇన్ సెకండ్స్లోనే సేల్స్ అవుతున్నాయని ఒక డిజైన్ మాత్రం పింక్తో స్టార్ట్ చేసామండి. పింక్ అప్లోడ్ చేశాను, నెక్స్ట్ గ్రీన్ అప్లోడ్ చేసేంత టైంలోనే పింక్ అన్ని దాదాపు 9 పీసెస్ సేల్ అయ్యాయి జస్ట్ సెకండ్స్లోనే, 1 మినిట్ కూడా టైం పట్టలేదు. అంత బాగున్నాయి వెబ్సైట్లో, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. నిజమే అండి, చాలామంది వాట్సాప్లో రిప్లై కోసం వెయిట్ చేసి కొందరికి చిరాకు కూడా వస్తుంది. సో అలాంటి టైంలో ఇప్పుడు 5-6 వేల మెసేజ్లు ఉన్నప్పుడు ఏం చేయలేని పరిస్థితులు అండి. మాకు ఎంత చేద్దాం అనుకున్నా కూడా 5-6 వేల మెసేజ్లకు రిప్లై ఇవ్వడానికి చాలా టైం పడుతుంది. ఒక్కోసారి రోజు కూడా 24 అవర్స్ కూడా పడుతుంది. సో అలాంటి టైంలో వెబ్సైట్ అనేది బెస్ట్ ఆప్షన్ అండి. చాలామంది అప్రిషియేట్ చేస్తున్నారు వెబ్సైట్ పెట్టినందుకు. ప్రతి ఒక్కరికి thank you, thank you so much. And ఒక్కసారి షాప్ విజిట్ చేయండి, మీకు కావాల్సిన కలరు అంటే ఎక్స్పెక్ట్ చేయకండి, మీకు కలర్ బార్డర్ కలర్ దొరుకుతుందని మాత్రం అనుకోని, కానీ మీ శారీ కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి. ప్రపంచంలో ఎన్ని చీరలు ఉంటాయి అన్ని కలర్ కాంబినేషన్స్ ఉంటున్నాయని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. మీరు వితౌట్ ఎక్స్పెక్టేషన్స్ రండి, మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ చాలా కలెక్షన్ కూడా ఈ రోజు మాత్రం దాదాపు 3000 కలెక్షన్ అనేది షాప్లో పెట్టడం జరిగింది. బ్లౌజ్ కలెక్షన్ కావాల్సిన వాళ్ళు రండి. అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, మిషన్ ఎంబ్రాయిడరీ కూడా అందుబాటులో ఉన్నాయి. మిషన్ ఎంబ్రాయిడరీ మాత్రం చాలా డిమాండ్ వర్క్ కాబట్టి వీడియో పెట్టలేకపోతున్నాను. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much.